హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Chennai Atta cooking. Chennai Atta కుకింగ్లో ఇవాళ ఎలాంటి కలర్స్ ఉపయోగించకుండా కరకరలాడే చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. లోపల ముక్క సాఫ్ట్గా, బయట కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చికెన్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేను మూడు వందల గ్రాములు బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఈ సైజు ముక్కలు కట్ చేసి పెట్టుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీంట్లో అర టీ స్పూన్ పసుపు, ఒక ఫుల్ టీ స్పూన్ సాల్ట్ వేసాను, ఒక ఫుల్ టీ స్పూన్ కారం వేసాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అన్నిటినీ కలిపి ముక్కలకు బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్నాక దీంట్లోనే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూను జీలకర్ర పొడి, ఒక టీ స్పూను గరం మసాలా పొడి వేసి దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. దీనిలోనే ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక టీ స్పూన్ బియ్యం పిండి, ఒక టీ స్పూన్ మైదా పిండి, ఈ మూడు వేసి వీటిని కూడా బాగా కలిపి పెట్టుకొని మూత పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత ఒక బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడెక్కాక ఈ కలిపి పెట్టుకున్న ముక్కలన్నీ ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఈ ముక్కలు వేసిన వెంటనే కదపకూడదు. ఒక రెండు నిమిషాలన్నా వేగనిచ్చి రెండో సైడు తిప్పుకోవాలి. ఈ ముక్కలన్నీ వేసాక రెండు నిమిషాల తర్వాత ఈ ముక్కలన్నింటినీ తిప్పుకుందాం. ఒక సైడ్ బాగా వేగాక రెండో సైడ్కి తిప్పుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మసాలాలన్నీ ముక్కకు పట్టి బాగా వేగుతాయి అన్నమాట. ఆయిల్లో కొంచెం కూడా మసాలా వెళ్ళకుండా ముక్క బాగా వేగుతుంది. ఇవన్నీ ఇలా నెమ్మదిగా వేయించుకుంటూ తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ముక్కలు జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ ముక్కలన్నీ కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు కలుపుకున్నాక పక్కకి తీసుకోవాలి. ఇలా వేగలేని ముక్కలు ఉంటే వాటిని కూడా ఒకసారి అటు పక్కకి తిప్పుకొని కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూసారా సౌండ్ ఎలా వస్తుందో, కరకరలాడుతూ బాగా వేగినాయి.
ఈ ముక్కలన్నీ తీసేసాక ఆయిల్ కొంచెం సేపు కాగాక దాంట్లోనే మళ్ళీ ఇంకొన్ని ముక్కలు దాంట్లో వేసుకోవాలి. ఇది కూడా ఇందాక వేయించుకున్నట్టే వేయించుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేగిపోయాక ఈ చికెన్ ముక్కలన్నీ పక్కకు తీసి పెట్టేసుకొని దీంట్లోనే మూడు పచ్చిమిరపకాయలు చీల్చేసి దాంట్లో వేసుకున్నాను. ఇవి కొంచెం దోరగా వేయించాక పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇది కూడా దోరగా వేయించుకొని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇది గార్నిష్ కోసం అన్నమాట. వీటన్నింటిని చికెన్ ముక్కల మీద వేసుకొని గార్నిష్ చేసుకుంటే తినటానికి చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. అంతేనండి, చికెన్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.